హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నా స్టైల్లో చపాతీ అనేది ఏ విధంగా తయారు చేస్తానో చూద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ గోధుమ పిండి అయితే తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని ఇక్కడైతే మనం పాలతోనే కలుపుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు చపాతీ చేసినా పాలు వేసుకొని పిండి అనేది కలుపుకుంటాను, వాటర్ అనేది యాడ్ చేయను. ఈ విధంగా పాలతో కలుపుకోవడం వల్ల మనకి చపాతీ అయితే చాలా స్మూత్గా వస్తాయి. ఇంకైతే ఈ పిండిని మొత్తాన్ని అయితే కొంచెం కొంచెంగా పాలు అనేది యాడ్ చేసుకుంటా మొత్తం చపాతీ ముద్దలాగా వచ్చేంతవరకు మనమైతే స్మూత్గా కలుపుకోవాలి దీన్ని. అయితే ఇంకైతే అలా ప్లేట్ కేసి రుద్దుతూ ఉంటే పొడవుగా వచ్చేస్తుంది పిండి ముద్ద అనేది. ఇంకా దీన్ని అయితే మనం చాక్ పెట్టేసుకొని మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత లెవెల్లో కావాలి, చపాతీ పెద్దదిగా కావాలా చిన్నది కావాలని చూసుకొని మనం ఇక్కడైతే నేను మీడియం సైజులో అయితే మొత్తం పిండిని కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేయడం వల్ల అన్నీ అనేది ఈక్వల్గా వస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇట్లా కట్ చేసుకున్నాను. ఇంకా మొత్తం అయితే ఇవి కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే ఉండలుగా చుట్టేసుకొని వీటిని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకొని ఇంకా ఏ ప్లేట్లో అయితే పిండి కలుపుకున్నామో ఆ ప్లేట్ని అయితే ఇంకా తిరగతిప్పేసుకొని దానిపైన అయితే కొంచెం మైదా పిండి వేసుకొని ఇంకంటే ప్లేట్కి అంటుకోకుండా చపాతీ అనేది ఇంకైతే పూరి కర్ర పెట్టేసి దాన్ని అయితే మొత్తం అయితే రుద్దేసుకుంటే మనకి చపాతీలు అనేవి రెడీ అయిపోతాయి. నాకైతే చపాతీలు చేయడం సరిగ్గా రాదు, రౌండ్గా రావు, అందుకని చెప్పేసి నేనేదో వచ్చినట్టు చేస్తాను. ఇంక ఈ చపాతీ మొత్తం చేసేసుకొని ఇంకైతే ప్యాన్ పెట్టేసుకొని ఈ చపాతీ అనేది మనం కాల్చుకోవాలి బాగా. ఇక్కడైతే నేను చపాతీ కాల్చేటప్పుడు ఎటువంటి ఆయిల్ అనేది యాడ్ చేయను. ఇంకా మనం నైట్ టైం డిన్నర్కి తింటున్నాం కదా అని చెప్పేసి ఎక్కువ కూడా తీసుకోమన్నమాట. నేను ఒక 4 తీసుకుంటాను, మా వారికి 4, అలాగే పిల్లలిద్దరికి చెరో ఒక 3 3 వేస్తాను. ఇంక ఇవి మొత్తం అయితే కాల్చుకున్నాను. ఇక్కడ ఒక్కొక్కటి కాలిన తర్వాత మరొకటి వేసుకొని ఈ విధంగా మీరు కూడా ఒకసారి చపాతీ ట్రై చేయండి. పాలు పోసి పిండి అనేది కలిపి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.